జయప్రద గారు ఒకప్పుడు దక్షిణాది చిత్ర పరిశ్రమలో బ్యాక్ టు బ్యాక్లతో సత్తా చాటారు. 14 ఏళ్ల వయసులోనే కథానాయిక సినీ రంగంలో అడుగుపెట్టి ఎన్నో సూపర్ హిట్ చిత్రాలతో చక్రం తిప్పారు. అందం, అభినయంతో అప్పట్లో ఓ వెలుగు వెలిగిన ఈ భామ ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గాను మెప్పించారు. దశాబ్దాల పాటు అనేక చిత్రాలు, వైవిధ్యమైన పాత్రలతో ఆడియన్స్ హృదయాలను గెలుచుకున్నారు. అందం, అభినయంతో ప్రేక్షకులను కట్టిపడేశారు. సీనియర్ ఎన్టీఆర్ గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, కమల్ హాసన్ గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు వంటి అలనాటి హీరోలందరితో కలిసి స్క్రీన్ షేర్ చేసుకున్న ఈ హీరోయిన్ ఇటు తమిళం, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లోనూ పలు సినిమాలు చేశారు. అటు సినిమాలతోనే కాకుండా ఇటు రాజకీయాల్లోనూ ప్రజలకు దగ్గరగా ఉంటున్నారు. 14 ఏళ్ల వయసులోనే కథానాయికగా తెరంగేట్రం చేశారు. స్కూల్లో ఓ నాట్య ప్రదర్శన చేస్తుండగా సినీ నటుడు ఎం ప్రభాకర్ రెడ్డి గారు ఆమెను ఇండస్ట్రీకి తీసుకొచ్చారు. 1976లో విడుదలైన భూమి కోసం సినిమాలో కేవలం 3 నిమిషాల నిడివి గల పాత్ర కోసం ఆమెను తీసుకున్నారు. అలా మొదలైన సినీ ప్రస్థానం దాదాపు 2005 వరకు సాగింది. అంటే 3 దశాబ్దాల పాటు ఇండస్ట్రీలో చక్రం తిప్పారు. జయప్రద గారు తొలి సినిమాకు 10 రూపాయల పారితోషికం తీసుకున్నారు. వివిధ భాషల్లో మొత్తం 300కు పైగా చిత్రాల్లో నటించి అలరించారు. కానీ తొలి సినిమాకు 10 రూపాయల రెమ్యూనరేషన్ తీసుకున్న జయప్రద గారు ఆ తర్వాత భారతదేశంలో అత్యధిక పారితోషికం అందుకునే నటిగా మారింది. చిన్నప్పటి నుంచి డాక్టర్ కావాలని అనుకుంది జయప్రద గారు. కానీ అనుకోకుండా సినీ రంగంలో అడుగు పెట్టారు. అతి తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్ గా ఎదిగిన జయప్రద గారు 1986 జూన్ 22న సినీ నిర్మాత శ్రీకాంత్ నహతాను వివాహం చేసుకున్నారు. 1994 అక్టోబర్ 10న టీడీపీలో చేరిన ఆమె ఆ తర్వాత బీజేపీలోకి మారారు.